ప్రతి ఊరికి చాలా మందికి షుగర్లు, బీపీలు ఉంటా ఉంటాయి. అవి కంట్రోల్ చేసుకున్నాకనే మనం చేసుకోవాలి. అది ఎందుకు చేయలేదు కూడా మీకు డౌట్ రావచ్చు. సపోజ్ షుగర్, బీపీలు వచ్చేస్తే మనకి కన్నుకి అనర్థాలు వస్తాయి. అప్పుడు చూడు, మేము కంటి వైద్యం పోయి ఇట్లా అయిపోయింది ఇప్పుడు మనం మీరు సఫర్ కాకూడదు. చేసేదే కళ్ళు బాగుండాలా, మీరు అందరూ బాగుండాలని.
ఐదు ఉంది.
అటువంటి పరిస్థితుల్లో షుగర్, బీపీ కంట్రోల్ చేసుకుని దానికి తగిన మెడిసిన్ వాడుకొని మనం ఆపరేషన్ చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది.
ఐదు
ప్రపంచంలోనే నెంబర్ వన్ హాస్పిటల్ ఇది.
యావరా
కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలా.
ఇంజక్షన్ వేసుకో.
మన గ్రామస్తులకి కానీ, చుట్టుపక్కల మీ బంధువులు కానీ, తెలిసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చెప్పండి.
పది రోజులు ఇంజక్షన్ వేసుకుంటే ఆపరేషన్ చేస్తారు.
ప్రతి నెల రెండవ ఆదివారము ఇక్కడ చెకప్కి వస్తారు.
లేదంటే
ఆ రోజు స్ట్రెంగ్త్ ఎక్కువ మంది ఉంటారంటే ఆ రోజు కూడా తీసుకెళ్తారు, లేదంటే ఎప్పుడు మన మనుషులు చెప్తారు.
కాదు, పాలు ఉన్నాయా?
ప్రతి ఊరు తెలుసుకోండి. ప్రతి ఊరు సాధ్యం ఆపరేషన్ తర్వాత ఈ ఒకాకులు, బీడీలు, టొబాకో వాడేది, గాలికి పోయేది, దుమ్ము డస్ట్ ఉండేది ఏమైనా పోకూడదు.
మూడు నెలలు ఒంటికి ప్రస్తుతానికి ఇది మూడు నెలలు ఒంటికి ఇది.
కొద్ది రోజులైనా మినిమము ఒక నలభై రోజులు, నెల, రెండు నెలల్లో డస్ట్ పోకుండా అద్దాలు కంపల్సరీ వాడాలా.
నువ్వు ఇంజక్షన్ వేసుకోవాలి. మాత్రలంతా కరెక్ట్గా వేసుకోవాలి.
ఎండలు ఎక్కువ చూడకూడదు. దుమ్ముండే ప్రదేశం. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఈ ఉలవకాయ సీజను, అందరూ ఇప్పుడు ముందు తొక్కిస్తారు, రావద్దు, దుమ్మే లేసేలా.
మాత్రలంతా కరెక్ట్గా
ఇప్పుడు ఈ ఒడ్లు పెట్టే మిషన్లో వేస్తున్నారు. ఏడేస్తే ఐదు కిలోమీటర్లు పోతాను డస్ట్, ఐదు ఆరు కిలోమీటర్లు పోతుంది. కండ్లేకి ముక్కులు పోవడం, మళ్ళీ ఈ దాదాపు పేషెంట్ అయ్యి వస్తున్నారు మాకు ఉబ్బసం ఆయాసం అని.
లక్ష్మమ్మ, లక్ష్మయ్య, నువ్వు లక్ష్మయ్య,
కాబట్టి అటు డస్ట్ ఎక్కువ పోకూడదు. ప్రతి ఒక్కరు వచ్చి సద్వినియోగం చేసుకొని మన వాళ్ళు అందరూ చెప్పి తీసుకురండి. అందరికీ బాగా మంచి ఆపరేట్ చేసి వాళ్ళే తీసుకొచ్చి తీసుకొచ్చి మంచి ఫుడ్ పెట్టి మళ్ళీ నెక్స్ట్ జనరల్ చెకప్ తీసుకొచ్చి వాళ్ళే మందులు ఇస్తారు. అందరూ మనం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అందరు చెప్పి తీసుకురండి. మన ద్వారా ఇంకా కొంతమందికి మేలు చేసి వాళ్ళకి తెలిసి చూడండి. ముందు అయితే ఒక పదహైదు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇట్లా లేవు. ప్రతి ఊరు వాళ్ళు యాభై వేలు లక్ష ఖర్చు పెట్టి ఆపరేషన్. ఇప్పుడు ఆ సౌకర్యం లేకుండా ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ ఒక సంస్థలాగా ఆ హాస్పిటల్ తరఫున మా తెలుగు తరఫున.
నువ్వు ఇంజక్షన్ వేసుకుంటే కంట్రోల్కి వస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది.